అంతర్జాతీయ ఆర్థిక నేరగాడి సరికొత్త నేరావిష్కరణ ఈ భాగంలో తెలుసుకుందాం. వేదవ్యాసుడు మహాభారతం రాసేటప్పుడు భవిష్యత్తులో ఇలాంటి శకుని ఒకడు పుడతాడు అని ఊహించకపోవచ్చు. గతంలో మేము ప్రస్తావించిన విధంగా మహానేత కుటుంబానికి చెందిన కొత్త రాజకీయ పార్టీకి సంబంధించి ఉమ్మడి జిల్లాకి పార్టీ తరపున ముఖ్య ప్రతినిధిగా ప్రకటించుకొని అక్రమ వసూళ్లకు పాల్పడిన వైనం. ఈ ప్రక్రియలో భాగంగా తన అనుంగు మిత్రుడిని పార్టీ ఆఫీస్లో గుమస్తాగా చేర్పించి విచ్చలవిడిగా పార్టీ ఖర్చుల క్రింద మహానేత అభిమానుల నుండి పార్టీ చందాలు వసూలు చేశారు అని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఒక్క చిన్న గ్రామ పంచాయతీ వార్డ్ మెంబర్ కూడా తమ నూతన పార్టీలో చేరకపోవడంతో అసలు విషయం పసిగట్టలేని అధిష్టానం గత శాసనసభ ఎన్నికలలో పోటీలో లేకుండా విరమించుకోవాల్సిన పరిస్థితి. ఒక ఆర్థిక నేరగాడిని చెరదీస్తే ఎంతటి వారినైనా దిగజార్చగలడు అని ప్రజలు చెప్పుకుంటున్నారు. జాతిపిత మహాత్మా గాంధీ అర్ధరాత్రి స్త్రీ ఒంటరిగా తిరిగిన రోజే మనకి స్వతంత్రం వచ్చినట్లు అని పేర్కొన్నారు. కానీ పేరు ప్రఖ్యాతులు, ప్రజల అభిమానం సంపాదించుకున్న రాజకీయ నాయకులు ఇలాంటి వారి చేతిలో మోసపోకుండా ప్రజలకి సేవ చేసిన రోజే నిజమైన స్వాతంత్రం వచ్చినట్లు అని మేము నమ్ముతున్నాం. ప్రజాసేవలో మునిగిన రాజకీయ నాయకులకి భద్రత లేకుండా ఇలాంటి వెన్నుపోట్లకి గురి కావటం ఆసక్తికరం. రాజకీయ నాయకులారా, తస్మాత్ జాగ్రత్త. ఈ ముఠా చేతిలో తరువాత మీరే బలి కావచ్చు. చూస్తూనే ఉండండి the politician. మరింత ఆసక్తికరమైన ఈ నేరగాళ్ల చరిత్ర పార్ట్ 10లో.